వైసీపీ నేతల అత్యుత్సాహంతోనే వాలంటీర్లపై ఈసీ చర్యలు తీసుకున్నదని అన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. సచివాలయ ఉద్యోగులతో లబ్ధిదారులకు ఇళ్లకే పింఛన్లు చేర్చాలని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రైతు రుణమాఫీ నాలుగో విడత నిధులను జమ చేయనీయకుండా అడ్డుకున్న చరిత్ర వైసీపీ నాయకులదని అన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఎన్నికల ప్రక్రియకు వాలంటీర్లను దూరంగా ఉంచాలని కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్ణయించిందని, వైసీపీ నేతల పోస్ట్బలంతోనే వాలంటీర్లు నేరుగా ఓటర్లను ప్రభావితం చేయడం, ప్రచారంలో పాల్గొనడం జరుగుతుందని, అందుకే ఈసీ కొరడా జులిపించిందని అన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
ఈరోజు election commission, central election commission ఒక నిర్ణయం తీసుకుంది. ఈ ఎలక్షన్లు అయినంత వరకు వాలంటీర్ల రోల్ ఉండకూడదు. ఎందుకంటే ప్రత్యక్షంగా వాలంటీర్లు ఓటర్లని ప్రభావితం చేయటం, మీతో ప్రచారంలో పాల్గొనటం మీరు చేసిన పని. వైఎస్ఆర్సీపీ నాయకుల వల్ల ఈరోజు వాలంటీర్లు బలైపోయినారు. మేము మా నాయకుడు ఒకటే చెప్పాడు, బాబు గారు, వాలంటీర్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, వాళ్ళకి ఎలాంటి చెడు చేయమని చెప్పి చెప్పాడు. మీరు ఎలక్షన్లు ఎందుకు వాడుకున్నారు? అందుకని ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ టైం అయినంత వరకు వాలంటీర్లు వర్క్ చేయకూడదు అన్నది. పింఛన్లు ఇచ్చేదానికి ఒక్క సచివాలయంలో ఒక్కొక్క సచివాలయంలో పన్నెండు మంది పని ఉద్యోగం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు నాకు అర్థం కాలే. ఒక రెండు వందలు ఉన్నాయి ఆ ఊర్లో, వాలంటీర్కి ఇరవై రెండు గంటలు, ఒక రోజు పోతే రెండు గంటల్లో పింఛన్లు ఇచ్చేసేయవచ్చు, పెద్దోళ్ళు ముసలోళ్ళ ఇంటికి పోయి ఇచ్చేసేయవచ్చు. దానికి ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం ఎలక్షన్ కమిషన్కి చెప్పి వాలంటీర్ని దూరంగా పెట్టింది అని చెప్పి ఆ వృద్ధులకి, వృద్ధులు ముసలోళ్ళని మీకు ఆలస్యం అయిపోయింది చూడండి ఈ తెలుగుదేశం వల్ల అని చెప్పేదానికి మీరు ప్రయత్నం చేస్తారా? నోట్లో ఊస్తారా మిమ్మల్ని? నేను ఒకటే మాట చెప్తుండా, జిల్లా కలెక్టర్ తీసుకో, సచివాలయం ఉద్యోగస్తుల్ని పొమ్మను, ఒకటో తేదీ సాయంత్రం లోపల, ఒకటో తేదీ సాయంత్రం లోపల పింఛన్లు వాళ్ళ ఇంటికి పోయి ఇచ్చేసి రమ్మను. ఏం చేస్తున్నారు? అంతకంటే అవసరం వచ్చినప్పుడు పనిచేయరా? కానీ ఏ ఏ విధంగా ఈ పాపం వైసీపీది, ఈ వాలంటీర్ని దూరంగా పెట్టే పరిస్థితి ఎలక్షన్ కమిషన్ తెచ్చింది మీది. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, క్యాండిడేట్లు పక్కన వాలంటీర్లు పెట్టి మీరు ప్రత్యక్షంగా ప్రచారంలో పాల్గొంటే ఎలక్షన్ కమిషన్ చూస్తా ఊరుకుంటుందా? లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో చీఫ్ సెక్రటరీని, డీజీపీని ట్రాన్స్ఫర్ చేశారే, అప్పుడు తెలియలే నొప్పి మీకు? మొత్తం రైతుల నాలుగో విడత, రైతుల నాలుగో విడత నాలుగు వేల కోట్లు రుణమాఫీది అకౌంట్ ఫర్ చేసే టైంలో మీరు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి ఆపారే, అప్పుడు తెలియలే మీకు? ఇది ఇది అన్యాయము. వెంటనే సచివాలయం సిబ్బంది పోయి పెన్షన్లు ఆ ముసలోళ్ళ ఇంటికి పోయి పనిచేసి రావాల సాయంత్రం లోపల. ఓకే.